ఐసైట్, చాలామంది ఐకి సంబంధించిన ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. దీనికి సంబంధించి యోగాలో చక్కటి ఎక్సర్సైజెస్ ఉన్నాయి. కం కంటికి సంబంధించినవి లెఫ్ట్ చూడడము, రైట్ చూడడము, తర్వాత పైకి చూడడం, కిందికి చూడడం, తర్వాత clockwise, anti clockwise exercises రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయాల్సిందే. అట్లాగే ఎక్కువ ల్యాప్టాప్ మీద మీరు వర్క్ చేస్తున్నా, మొబైల్ ఎక్కువసేపు చూస్తున్నా, మధ్య మధ్యలో కండ్లకు మీరు కళ్ళు మూసుకొని రిలాక్సేషన్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. దీంతో పాటు ముఖ్యంగా పిల్లల్లో గమనించినట్టయితే ఈ కాలంలో మనకు అద్దాలు అనేవి పెరిగిపోతున్నాయి. ఈ ఎక్సర్సైజ్తో పాటు సుజోక్ థెరపీ, ఇది కొరియన్ థెరపీ అండి. హ్యాండ్ అండ్ ఫుట్ రిఫ్లెక్సాలజీ అని చెప్పొచ్చు సింపుల్గా. దీంట్లో నేను చూపిస్తున్నటువంటి ఈ రెండు పాయింట్లు ఈ కంటికి సంబంధించినటువంటి పాయింట్స్ అన్నమాట. ఓకే, ఈ గ్రీన్ కలర్ పెట్టాను చూడండి, ఇది. ఓకే, ఇక్కడ ఈ రెండు పాయింట్లలో ఏంటంటే డైలీ మీరు నైట్ పడుకునే ముందు ఈ విధంగా సీడ్స్ అనేవి అప్లై చేసుకోండి. కాబట్టి ఈ సీడ్ అప్లై చేసుకునేటప్పుడు చేయాల్సింది ఏంటంటే పెసర గింజలు నేను అప్లై చేస్తున్నానండి. గ్రీన్ కలర్లో ఉంటాయి, గ్రీన్ గ్రామ్ అంటాం మనం. దీని యొక్క మనకు ఏదైతే మొలక వచ్చే ప్లేస్ ఉందో అది మనకు ఆ ప్రెషర్ పాయింట్ ప్లేస్లో రావాలన్నమాట. కాబట్టి ఈ విధంగా పెట్టేసుకొని మనం అప్లై అనేది చేసుకోవాలి. సిక్స్ అవర్స్ ఇది ఉంచుకోవాలి. అరగంటకు ఒకసారి ఈ ప్రెషర్ పాయింట్స్ మీరు ప్రెస్ చేసుకుంటూ ఉండండి. ఒకరోజు లెఫ్ట్, ఒకరోజు రైట్. నైట్ పడుకున్న తర్వాత ఇంకా ప్రెస్ చేసుకోవాల్సిన పని లేదు, ఉదయంగానే తీ తీసేసి బయట వేసేసేయండి. ఈ విధంగా రెగ్యులర్గా మీరు పెట్టుకోవడం ద్వారా కంటి చూపు మెరుగవుతుంది. సైట్ ఉన్నటువంటి వాళ్ళలో తేడా ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. మీ యొక్క అనుభవాలు నాతో షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.